ఇప్పుడు మనకి రంజిత్ వచ్చారు లైట్ వర్కర్స్ టీం నుంచి.
ఫ్రెండ్స్, మరి పత్రిజీ వన్నెస్ మెడిటేషన్ ప్రతి ఆదివారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్స్ ధ్యానులందరూ కలిసి మన అందరం వన్నెస్గా చేసే మెడిటేషన్. దానికి సంబంధించిన calendars, light workers TV calendars మనం రిలీజ్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. మరి అందరికీ ఈ అవేర్నెస్ అంటే అందరికీ తెలియజేయాలి. మనమంతా కోట్లాదిగా ఉన్నాము, అందరం కలిసి ప్రతి ఆదివారం 6 గంటల నుంచి 7 గంటల వరకు పత్రిజీ వన్నెస్ మెడిటేషన్, పత్రిజీ ఏకతా ధ్యానం ఎవరు ఎక్కడ ఉన్నా కూడా చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము. దాని గురించి మేడం కూడా చెప్తారు.
పత్రిజీ వన్నెస్ మెడిటేషను చాలా నెలల నుంచి మనకి జరుగుతోంది. దాంట్లో భాగంగా అందరూ పిరమిడ్ మాస్టర్స్ అందరూ రావాలి, దాంట్లో ధ్యానం చేయాలి. ఇప్పుడు ఎలాగైతే మనకి వరల్డ్ మెడిటేషన్ డేలో ఎన్నో కోట్ల మంది మనకి ఒకేసారి ధ్యానం చేస్తున్నారో, అలాగే పిఎస్ఎస్ఎంలో ప్రతి ఆదివారం కూడా 6 నుంచి 7 గంటల వరకు అందరం కలిసి ధ్యానం చేద్దాం అని మన పిలుపు, నా పిలుపు, మీ పిలుపు కాదు, మన పిలుపు ఇది. సో ఇది పిఎస్ఎస్ఎం వారి పిలుపు. మనందరం కలిసి ఒకే టైంలో అందరం పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అందరు కలిసి, పిఎస్ఎస్ఎం మాస్టర్స్ కాదు ధ్యానులు అందరూ కూడా రావచ్చు, ఇక్కడ కలవచ్చు. 6 నుంచి 7 గంటల వరకు ఒక గంట ధ్యానము, oneness meditation, Patriji oneness meditation is very important for world peace. Release for of the calendar. I request Shri Hari Sharma garu to please come on to the dais to please release the calendar.
So friends, Patriji oneness meditation సంబంధించిన లైట్ వర్కర్స్ టీవీకి సంబంధించిన క్యాలెండర్స్ రిలీజ్ చేసుకోబోతున్నాము. ఇలా అందరు సార్, పూల సార్, పూల sir.
Thank you. Thank you very much.